ట్యాబ్కి ఇంత అయింది.
కానీ పేర్లు ఆళ్ళయే ఉన్నాయి.
అది పేర్లు వేరు.
జగనన్న గోరుముద్ద, జగనన్న విద్యా కానుక.
నేననేది దాంట్లో వీళ్ళు ఇచ్చిన లిస్ట్ ఉంది మీ ఇంటికి ప్రయోజనం అని, దాంట్లో ఇవి చెప్పట్లా బేసిక్గా.
హ్మ్. అదే. అవునవును. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే అట్లాగ ప్రచారం అనుకుంటే అది కూడా చేయొచ్చు కదా. ఇప్పుడు నేననేది వీళ్ళిద్దరి మధ్యన కంపారిజన్ ఏంటంటే, తెలుగుదేశం పార్టీ అట్లా చూపించలేకపోయింది.
ఆ! హ్మ్. అవును. హ్మ్.
ఏది మేము మీకు టైంలో బాగానే పెట్టాము భోజనం ఇది అని చెప్పగలుగుతుంది తప్పించి, ఇదిగో వీళ్ళేంటి నీకు ఇన్ని వేల రూపాయలు డబ్బులు వచ్చినాయి మా వల్ల అని చెప్తున్నారు.
హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్.
అట్లాగే తెలుగుదేశం ఏం చూపెడుతుంది 5 ఏళ్లలో?
హ్మ్. అవును.
5 ఏళ్లకు సంబంధించి ఈ వాలంటీర్ అనే వ్యక్తి కారణంగా ప్రతి ఇంటికి ఏం జరిగిందన్నటువంటి ఫీడ్బ్యాక్ రోజు గుర్తుంటుంది.
హ్మ్. హ్మ్.
వాలంటీర్ని చూడగానే jagan ఇచ్చాడు అనేది గుర్తుంటుంది. ఇప్పుడు ఏంటి, మనకు గనక ఎలక్షన్స్ టైంలో విగ్రహాలన్నిటికీ ముసుగులు వేసేస్తారు.
అవును.
ఈ 2 నెలల నుంచి చూస్తున్నాం కదా షెడ్యూల్ అప్పటి నుంచి.
హ్మ్. అవును. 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 కోడ్. అవును. హ్మ్.
ఎందుకని ఆ విగ్రహం చూస్తే ఆ పార్టీ వైపు ఏమన్నా ఆలోచిస్తారేమో అని.
ఆ నాయకుడు గుర్తొస్తే, ఆ నాయకుడు చేసిన సేవలే గుర్తొస్తే అవును.
ఇప్పుడు ఏంటంటే రేపు పొద్దున ఎన్నికల సంఘం ఏం చేయాలంటే, లేకపోతే వీళ్ళు నెక్స్ట్ ట్రిప్కి ఏమన్నా అట్లా పెడతారేమో, వాలంటీర్లకి వీళ్ళందరికీ మొహానికి మాస్కులు వేసి తిరగాలి అని చెప్పి ఏమన్నా కొత్త సిస్టమ్ పెట్టాలేమో.
అదే. హ్మ్.
ఎందుకంటే వీళ్ళని చూస్తే అవుతుంది.
మొత్తానికి భయపడుతుంది. వాలంటీర్ వ్యవస్థను చూసి కూటమయితే భయపడుతోంది వాలంటీర్‌లని చూసి.
సహజంగా.
రైట్ చూద్దాం.